హాయ్ అండి, welcome back to our channel Chinninagu teluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి ట్యూస్డే వ్లాగ్ అండి. ఎర్లీ మార్నింగ్ తీసిన వ్లాగ్ అనమాట. ఇంకా పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ రోజైతే కొంచెం లేట్గా అయితే లేచానండి. ఇంకా కర్రీ చేసే టైం అయితే లేదు. ఇంకా పిల్లలకైతే lemonrice అయితే చేస్తున్నాను. ఇంకా రైస్ అయితే వండేసుకున్నాను. ఇంకా ఇక్కడ lemonrice అయితే చేస్తున్నాను. మన వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. lemonrice చేసుకోవటానికి అయితే స్టవ్ మీద అయితే కళాయి పెట్టాను. అందులోకి అయితే 100 గ్రామ్స్ అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ అయితే హీట్ అవుతుంది. కొంచెం పులిహోరలోకి అయితే అలా ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. కొంచెం ఆయిల్ ఎక్కువగా వేస్తేనే మనకి lemonrice అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడైతే నేను ఆయిల్ అయితే హీట్ అయింది. అందులోకి అయితే తాలింపు దినుసులు అయితే వేసుకున్నాను. అలాగే అందులోకి వేరుశెనగ గుళ్ళు అయితే వేసుకోవాలి. ఇక్కడ నేనైతే తాలింపు దినుసులు వేసుకుని వేపుకుంటున్నాను. వేపుకున్న తర్వాత కొంచెం వేరుశెనగ గుళ్ళు అయితే వేసుకుంటాను. మా పిల్లలిద్దరికీ పులిహోర అంటే చాలా ఇష్టం అండి. ఇంకా వాళ్ళిద్దరికి ఇష్టం కదా అనేసి ఎలాగూ లేటుగా లేచాను అనేసి ఇంకా పిల్లలకైతే పులిహోర అయితే చేస్తున్నాను. పులిహోర చేస్తే రెండు పూటలు కూడా పిల్లలైతే పులిహోర తినేస్తారు, అంత ఇష్టం అనమాట. ఇక్కడైతే నేను దినుసులు అయితే వేపుకున్నాను. వేపుకున్న తర్వాత అందులోకైతే వేరుశెనగ గుళ్ళు అయితే వేస్తాను. మనం పోపు దినుసులు ఎంత వేపుకుంటే పులిహోరలో అంత టేస్ట్ వస్తాయండి. ఎప్పుడు కూడా పోపు దినుసులు బాగా వేపుకోవాలి, అప్పుడే పులిహోర అనేది టేస్టీగా ఉంటుంది. తాలింపు దినుసులు అయితే వేగినాయండి. అందులోకైతే వేరుశెనగ గుళ్ళు అయితే వేస్తున్నాను. వేరుశెనగ గుళ్ళు వేసుకున్న తర్వాత మంచిగా వేపుకోవాలి. పులిహోర అంటేనే మెయిన్ పోపు అండి. మనం పోపు మంచిగా వేసుకుంటేనే పులిహోర అనేది టేస్టీగా వస్తుంది. ఇక్కడ నేనైతే వేరుశెనగ గుళ్ళు వేసి మంచిగా అయితే వేపుకుంటున్నాను. అవి వేపుకున్నాక అందులోకి ఎండుమిరపకాయ ముక్కలు అయితే వేస్తున్నాను. ఎండుమిరపకాయలు కూడా బాగా వేపుకోవాలి. మనం పులిహోర తిన్నప్పుడు ఎండుమిరపకాయలు తినటానికి కూడా బాగుంటాయండి. వేరుశెనగ గుళ్ళు అయితే వేగినాయండి. అందులోకి సన్నగా కట్ చేసిన పచ్చిమిరపకాయ చీలికలు అయితే వేసుకుందాము. పచ్చిమిరపకాయ చీలికలు కూడా మంచిగా వేపుకోవాలి. మనం పులిహోర తినటానికైనా తినేటప్పుడు పచ్చిమిరపకాయ చీలికలు కూడా తినటానికి అయితే బాగుంటాయి. అందులోకి కొంచెం కరివేపాకు అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న పోపునైతే మంచిగా వేపుకోవాలి. ఇదే ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కొంచెం ఇంగువ వేసుకోవాలండి. నా దగ్గర అయితే ఇంగువ అయితే ప్రజెంట్ అయితే లేదు, అందుకే నేనైతే ఇంగువ అయితే స్కిప్ చేశాను. ఇంగువ వేసుకుంటేనే పులిహోర టేస్ట్ అయితే డబుల్ అవుతుంది. అందులోకి పావు స్పూన్ అయితే పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత రుచికి తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి.
ఇక్కడ నేను సాల్ట్ అయితే వేస్తున్నాను. సాల్ట్ వేసి మనకి పోపు అంతా వేగిందండి. అందులోకి మనం ఉడికించుకున్న రైస్ అయితే వేసుకోవాలి. తాలింపు అయితే మంచిగా వేగిందండి. అందులోకి ముందుగా ఉడికించుకున్న రైస్ అయితే యాడ్ చేస్తున్నాను. రైస్ వేసిన తర్వాత పోపు అంతా రైస్కి పట్టే విధంగా మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేయాలండి. రైస్ చల్లారిన తర్వాత అందులోకి అయితే లెమన్ జ్యూస్ అయితే యాడ్ చేసుకోవాలి. లెమన్ జ్యూస్ వేసుకున్న తర్వాత రైస్ని అయితే కలుపుకోవాలి. నాకు lemonrice కన్నా చింతపండుతో చేసిన పులిహోర అంటే చాలా ఇష్టం అండి. ఇంకా చింతపండు పులిహోర చేయాలంటే టైం టేకింగ్ అండి, ఎక్కువ హెవీ ప్రాసెస్ కాబట్టి ఇంకా టైం లేక నేనైతే లెమన్ రైసే చేశాను. నెక్స్ట్ టైము పులిహోర చింతపండుతో చేస్తాను. ఆ ప్రాసెస్ కూడా మీకైతే వీడియోలో అయితే చూపిస్తాను. ఇక్కడైతే నేనైతే రైస్ అయితే మొత్తం కలుపుకున్నాను. ఇక్కడ ఈ స్టేజ్లో ఉన్నప్పుడు లెమన్ జ్యూస్ కలుపుకొని ఒకసారి సాల్ట్ అయితే చెక్ చేసుకోవాలి. ఇక్కడ నేను రైస్ కలుపుతుంటే మా బ్లెస్సీ పాప అయితే వీడియో తీస్తుంది. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. lemonrice అయితే రెడీ అయిందండి. ఈ ప్రాసెస్లో lemonrice అయితే ట్రై చేయండి, టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. నిజంగా చెప్తున్నాను, చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇది వేడిగా ఉన్నప్పుడు కన్నా కొంచెం చల్లారిన తర్వాత తింటే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇక్కడైతే ఇంకా పిల్లలకైతే బ్రేక్ఫాస్ట్ కూడా ఇంకా పులిహోరే పెట్టేస్తాను. పెట్టేసిన తర్వాత లంచ్ బాక్స్ అయితే ఇంకా కట్టేస్తాను. ఇంకా ఇక్కడ పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే కట్టేస్తున్నాను. లంచ్ బాక్స్ కట్టేసి ఇంకా వాళ్ళనైతే స్కూల్కి అయితే పంపించాలి. ఆల్రెడీ వాళ్ళకైతే ఇంకా పులిహోర అయితే పెట్టి తినిపించాను, వాళ్ళైతే తినేశారు. ఇంకా లంచ్ బాక్స్ రెడీ చేస్తే ఇంకా వాళ్ళైతే స్కూల్కి అయితే వెళ్తారు. కొంచెం చల్లారిందండి. చల్లారిన తర్వాత అయితే మూత అయితే పెడుతున్నాను. ఎందుకంటే వేడిగా ఉన్నప్పుడు పెడితే మనకి పులిహోర అనేది కొంచెం చేదు అనేది వస్తుంది. నేను ఇంకా చల్లారిన తర్వాత, పూర్తిగా చల్లారిన తర్వాత మూత అనేది క్లోజ్ చేస్తున్నాను. పిల్లలకైతే బ్రేక్ఫాస్ట్ అయితే పెట్టేశాను. ఇంకా వాళ్ళైతే రెడీ అయ్యారు. ఇంకా ఇక్కడైతే ఆటో అయితే వచ్చిందండి. ఇంకా ఆటో వచ్చిందనేసి నిసి పాప అయితే ఆల్రెడీ కిందకైతే దిగేసింది. ఇంకా ఇక్కడ బ్లెస్సీ పాప అయితే షూ వేసుకొని ఇంకా కిందకైతే దిగుతుంది. ఇంకా వీళ్ళకి లంచ్ కట్టాను కాబట్టి నాకు ఇంకా కొంచెం హడావుడైతే తగ్గుతుంది వీళ్ళు స్కూల్కి వెళ్తే. ఇంకా నేను అప్పుడు కొంచెం ఫ్రీగా ఉండి ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తాను.
అప్పుడు టైం వచ్చేసి మార్నింగ్ అయితే 9:30 అవుతుంది. ఇంకా నేను ఇక్కడే ఫ్రెష్ అయ్యాను. ఫ్రెష్ అయిన తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాను. ఇంకా ఈరోజు కొంచెం హెల్త్ అయితే నీరసంగా ఉందండి. కొంచెం తెలిసిన వాళ్ళ పాప అయితే చనిపోయింది. కొంచెం తెలిసి కొంచెం ఆ విషయం తెలిసి అయితే కొంచెం బాధగా అయితే ఉంది. ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాను. ఇంకా మా ఇంట్లో అయితే వాటర్ ప్యూరిఫైయర్ అయితే రిపేర్ అయితే వచ్చిందండి. నిజంగా ఇంట్లో ఏ వస్తువు అన్న పనిచేయకపోతే ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకైతే కాళ్ళు చేతులు ఆడవు. ఇంకా నాకు కూడా అలా అదే పరిస్థితి అనమాట. ఇంకా ఆల్రెడీ మనకి కుక్కర్ రిపేర్లో ఉంది, మళ్ళీ ఇప్పుడు ఇది ఒక ప్యూరిఫైయర్ కూడా రిపేర్లోకి అయితే వచ్చింది. మా బావకైతే చెప్పాను ఇంకా వాటిని అయితే రిపేర్ చేయించమని, ఇంకా తీసుకెళ్తా అన్నారు. ఇంట్లో ఏ వస్తువు లేకపోయినా నిజంగా ఆ వస్తువు కోసం అయితే ఆలోచనలు మెదులుతూ ఉంటాయండి మా బ్రెయిన్లో. ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ అయితే చేశాను. ఇంకా వేడివేడిగా టీ అయితే పెట్టుకున్నాను. ఇంకా ఇక్కడ వేడివేడిగా టీ తాగిన తర్వాత వంట అయితే చెయ్యాలండి. ఇంకా మార్నింగ్ అయితే lemonrice అయితే చేశాను కదా. ఇంకా ఇంట్లో అయితే కాకరకాయలు అయితే ఉన్నాయండి. కాకరకాయ ఫ్రై అయితే చెయ్యాలి. ఇంకా ఆఫ్టర్నూన్ మాకు లంచ్ కోసం అయితే కాకరకాయ ఫ్రై అయితే చేస్తాను. అప్పుడు టైం వచ్చేసి 10:30 అవుతుందండి మార్నింగు. ఇంకా నేనైతే ఇంకా టెర్రస్ మీద ఉన్న బట్టలు అయితే తీసుకొచ్చాను. నేను అంత ముందు రోజు సాయంత్రమే బట్టలు అయితే టెర్రస్ మీద అయితే ఆరేసాను. ఇంకా బట్టలు తీసుకొచ్చి అయితే ఫోల్డ్ అయితే చేస్తున్నాను. ఇంకా బట్టలు ఫోల్డ్ చేసిన తర్వాత ఇంకా వంట అయితే స్టార్ట్ చేయాలి. ఇంకెందుకంటే హడావిడి అయితే లేదు కదా, ఎలాగో పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే కట్టేశాను. ఇంకా ఇంట్లో స్లోగా అయితే నేనైతే ఇంకా వంట అయితే చేసుకుంటాను. వాళ్ళకి లంచ్ బాక్స్ కట్టాలి అంటే హడావిడి హడావిడిగా అయితే చేయాలి. ఇంకా మనకి ఎలాగో మార్నింగే కట్టేశాను కాబట్టి హడావిడి అనేది లేదు. వీక్లో వన్ టైం అయితే వాషింగ్ మిషన్లో నా బట్టలు అయితే వేసుకుంటాను. డైలీ అయితే పిల్లలు మా హస్బెండ్ బట్టలు అయితే వేస్తాను, కానీ నా బట్టలు మాత్రం వీక్లో వన్ టైమే మాత్రమే వేస్తాను. ఇంకా ఈ రోజు అయితే నా బట్టలు అయితే వాషింగ్ మిషన్లో అయితే వేసాను. తీసుకొచ్చి ఇంకా టెర్రస్ మీదకి అయితే ఆరేస్తున్నాను. ఇంకా చూసారా ఎండగా ఉందండి చాలా. ఇంకా బట్టలు అయితే త్వరగా ఆరిపోతాయి.
అప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ అయితే 5 అవుతుందండి. ఇంకా పిల్లలైతే ట్యూషన్కి అయితే వెళ్తున్నారు. ఈ రోజు నుంచి అయితే మేము అంతకుముందు పంపించే ట్యూషన్ అయితే మార్పిచ్చేసాము. ఇంకా వేరే ట్యూషన్కి అయితే పంపిస్తున్నాము. ఇంకా ఈ రోజు వెళ్ళే ట్యూషన్ అయితే మేము ఈవినింగ్ 5కి వెళ్ళి 9కి అయితే వస్తారండి. అసలు పిల్లలకైతే అసలు ఖాళీ ఉండదు. ఇంకా మార్నింగ్ స్కూల్కి వెళ్ళటం, ఈవినింగ్ అయితే ట్యూషన్కి వెళ్ళటం, ఇక ఇదే పని అనమాట. ఇంకా హాలిడే వస్తే ఇంకా హాలిడేలో కూడా హాఫ్ డే అయితే మనకి ట్యూషన్ అయితే పెడతారంట. ఇంకా పిల్లలకైతే ఇంకా బిజీ బిజీ షెడ్యూల్ అయితే ఉంటుంది. ఇంకా పిల్లలు ఇంకా వాళ్ళ టైర్డ్ అయిపోతున్నారండి నిజంగా. హడావిడిగా వచ్చి రెడీ అయ్యి తినేసి మళ్ళీ వెళ్తున్నారు. ఇక్కడ మన బ్లెస్సీ పాప కూడా రెడీ అయింది. ఇంకా ట్యూషన్కి అయితే వెళ్తుంది. కింద వాళ్ళ డాడీ అయితే వచ్చి వెయిట్ చేస్తున్నారు. ఇంకా వాళ్ళ డాడీ తీసుకెళ్ళి అయితే డ్రాప్ చేస్తారు. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఇక్కడితో అయితే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. ఈ వీడియో చివరి వరకు చూసి స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thanks for watching. Bye friends. Bye.